సార్, ఇప్పుడు Tonsils, Adenoids ఉన్న పిల్లలు, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే అవి ఎక్కువ కాకుండా, ఇన్ఫెక్షన్ ఎక్కువ కాకుండా చూసుకోవడానికి?
సార్, రెండు విషయాలు జాగ్రత్తలు అన్నటప్పుడు మనము రెండు విషయాలు కన్సిడర్ చేయాలి. ఒకటి, ఇంట్లో ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బయటికి వెళ్ళినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఇంట్లో ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనం ఇంట్లో కంపల్సరీ ఎప్పుడైనా నీట్ ప్రాక్టీసెస్, అంటే కర్టన్స్ క్లీన్ చేసి పెట్టడము, కార్పెట్స్ నీట్గా పెట్టుకోవడము, ఇంకొకటి మ్యాట్స్ నీట్గా పెట్టుకోవడము, పెట్స్ని మరీ దగ్గరికి తీసుకొని రాకుండా ఉండడము, తర్వాత మనం కంపల్సరీ డస్ట్ ఎప్పుడైనా రెగ్యులర్గా డస్టింగ్ చేయడము.
ఓకే. ఓకే.
ఇంకొకటి, పిల్లలు ఆడుకొని వస్తారు, బయట ఎక్కడెక్కడో తిరిగేసి వస్తారు, అప్పుడు వెట్ క్లోత్స్ ఉంటాయి, అంటే తడివారిన బట్టలు ఉంటాయి, లేకపోతే మనము వర్షంలో తడిచేసి వస్తాము, అలానే ఉంచుతాము.
Okay.
అలా ఉంచకుండా ఇమ్మీడియట్గా తీసేసి వాళ్ళకు డ్రై క్లోత్స్ వేయడం ఎప్పుడైనా కానీ ఇలాంటివి తీసుకోవాలి.
Okay.
ఎందుకంటే వెట్నెస్ వల్ల ఏమవుతుందంటే మాయిశ్చర్ ఎక్కువైపోయి బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి.
Okay.
So ఇంకొకటి, టవల్ యూజ్ చేసినప్పుడు కూడా మనము వాళ్ళకి వెట్ టవల్ యూజ్ చేయకుండా డ్రై టవల్స్ యూజ్ చేయాలి. మళ్ళీ మీరు చిన్నపిల్లలు చాలా మటుకు స్నానం చేస్తూ నీళ్ళలో ఎక్కువసేపు ఆడుతూ ఉంటారు, చూశారు కదా.
Okay. Yes.
So ఈ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ మళ్ళీ స్నానం చేస్తూ గంటలు గంటలు నీళ్ళలో ఆడుతూ ఉంటే ఆటోమేటిక్గా ఏమైపోతుంది, ఆ ఇన్ఫెక్షన్ ఇంకా పెరుగుతుంది.
Okay.
So ఇలా ఆడకుండా కూడా చూసుకోవాలి.
Okay.
ఇంకొకటి, ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్స్ తినొద్దు, Refrigerated foods తినొద్దు, కూల్ Drinks తినొద్దు, ఐస్ క్రీమ్స్ ఎక్కువ తీసుకోవద్దు.
Okay. Okay.
సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కూడా మనకేమవుతుంది అని అంటే కొంచెము ఈ ప్రాబ్లమ్ని నివారించవచ్చు, తగ్గించుకోవచ్చు.
ఓకే. సార్, ఇప్పుడు మీరు ఫ్రిడ్జ్ అంటే నాకు గుర్తొచ్చింది. పిల్లలు ఫ్రిడ్జ్‌లో తీసుకుంటా ఉన్నారు. రికరెంట్‌గా వాళ్ళకి జలుబు చేస్తా ఉంది. సో, ఇలాగనే జరుగుతూ ఉంటే వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అంటే ఈ Tonsils గాని, Adenoids గాని వచ్చే అవకాశం ఉందా వాళ్ళకి? షూర్‌గా.
సార్, ఫ్రిడ్జ్లో మనం ఏంటంటే ఫ్రిడ్జ్లో కానీ లేకపోతే కూల్ డ్రింక్స్ కానీ ఏంటంటే బ్యాక్టీరియా, వైరస్ ఎక్కడైతే తేమ ఎక్కువ ఉంటుందో గుర్తుపెట్టుకోండి సార్. మీరు ఇప్పుడు ఇంట్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎక్కడైతే తేమ ఉంటుందో అక్కడ మనకు ఈ దీమక్ అంటారు, ఐడియా ఉంది కదా, ఫంగస్ వస్తుంది.
ఓకే.
సో ఎక్కడైతే తేమ ఎక్కువ ఉంటుందో అక్కడ బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ వైరస్ కానీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఇప్పుడు వర్షాకాలంలో కూడా మనం నీళ్ళు ఒక దగ్గర ఆగకుండా చూడాలి అని మనకు మన మున్సిపాలిటీ వాళ్ళు కూడా స్ప్రే కొడుతూ ఉంటారు.
ఆ! యెస్.
ఎందుకు? బ్యాక్టీరియా కానీ వైరస్. సో ఎప్పుడైతే ఎక్కువ తేమ ఎక్కువ ఎక్కడ ఉంటుందో, సో ఫ్రిడ్జ్ వాటర్ వాడడము, ఫ్రిడ్జ్ ఫుడ్స్ తీసుకోవడము, ఎక్కువ స్టోరేజ్ ఫుడ్స్ తీసుకోవడం కూడా అస్సలకి మంచిది కాదు
సార్, ప్రతి ఇంట్లో ఇప్పుడు వాడుతున్నారు కదా సార్. ఆ కూరగాయలు అవన్నీ తీసుకొస్తారు. అండ్ ఒక వారం రోజులు ఎప్పుడు తీసుకొచ్చుకుంటారు. వారం రోజులు అక్కడే పెడతారు. అవే కదా వండుకొని తింటా ఉన్నారు.
సార్. ఒక 30 years back diseases ఎక్కువ ఉన్నాయా, ఇప్పుడు ఎక్కువ ఉన్నాయా?
ఇప్పుడే ఎక్కువున్నాయి సార్.
అప్పుడు ఫ్రిడ్జ్లు ఉన్నాయా, ఇప్పుడు ఉన్నాయా?
ఇప్పుడే ఉన్నాయి. అప్పుడు లేవు.
సో అందుకే ఇప్పుడు వ్యాధులు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
అంతే సార్, ఫ్రిడ్జ్లు ఎక్కువైనాయి, వ్యాధులు ఎక్కువైనాయి, సుఖాలు ఎక్కువైనాయి, వ్యాధులు ఎక్కువైనాయి.
<chuckles>
సో ఎప్పుడైతే మనము రోజు రోజు ఫ్రెష్ ఫుడ్స్ తీసుకోవడము సార్, 2-3 రోజులు కింద వండిన ఫుడ్ తీయడం మంచిదా, లేకపోతే ఈ రోజు ఇప్పటిదిప్పుడు మనం తినడం మంచిదా?
ఇప్పుడిప్పుడు ఫ్రెష్‌గా మనం వండుకొని తింటేనే ఆరోగ్యవంతంగా ఉంటాం.
సో ఫ్రిడ్జ్లో పెడుతున్నారు అంటే మీ ఫ్రెష్నెస్ పోతుంది కదా.
యెస్.
దాని యొక్క ఎప్పుడైతే ఇప్పుడు మనం ఒక ఫ్రూట్ తింటామండి, దానిలో ఒక న్యూట్రిషనల్ వాల్యూ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల సగం తగ్గిపోతుంది. సో ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల దాని యొక్క న్యూట్రిషనల్ వాల్యూ తగ్గిపోతుంది, దాంతోపాటు మనం రోగాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.
ఓకే.
సో ఫ్రిడ్జ్లో పెట్టి తినడం కన్నా పిల్లలకు fresh fruits, fresh juices, fresh food ఇవ్వడం వల్ల మనం ఎంతో కొంత వాళ్ళకు ఎన్నో కొన్ని వ్యాధులను నివారించగలుగుతాం.
ఏం సార్, మన ప్రేక్షకులు చాలా విషయాలు తెలుసుకున్నారు ఈరోజు. ఎలాంటి అసలు ఫ్రిడ్జ్‌లో మనం ఫుడ్స్ పెట్టడం వల్ల మనం ఎలాంటి రోగాలు ఇప్పుడు కొని తెచ్చుకుంటున్నాము.
సో ఇలాగే మనము ఇంట్లో ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకున్నాం సార్. బయటికి వెళ్ళినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా కొన్ని ఉన్నాయి. పిల్లలు బయటికి వెళ్తారు, మనం ఏం చేస్తాము, వాళ్ళని డైరెక్ట్ తీసుకొని పోకుండా ఈ అడినాయిడ్స్, Tonsils లేకపోతే గొంతు, చెవి నొప్పి ఉన్న పిల్లలకి మనం ఏం చేయాలి అంటే చెవులో మనము 2 కాటన్ ప్లగ్స్ అంటే చిన్న కాటన్ పెట్టి దూది పెట్టి మనం తీసుకెళ్ళామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇన్ఫెక్షన్ బారిన పడకుండా చూసుకుంటాం.
ఓకే. దూది. ఓకే.
లేకపోతే చిన్న మాస్క్ పెట్టడము, స్కార్ఫ్ యూజ్ చేయడము.
ఓకే.
సో ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటే కూడా మనకేమవుతుందంటే అప్పుడు డస్ట్ కానీ, అలర్జెన్స్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ ఇలా వాటి నుంచి వాటి బారిన పడకుండా మనము ఎన్నో వ్యాధులన్నీ నివారించవచ్చండి.
ఓకే. సార్, ఓవరాల్‌గా అసలు ఈ 2 ప్రాబ్లమ్స్‌కి చక్కటి మంచి హోమ్ రెమెడీ. రెండిటి క్యూర్ అయ్యేటట్టు.
మీకు మంచి టిప్ చెప్తానండి ఒకటి సింపుల్.
ఓకే.
ఏం చేయాలి అని అంటే పిల్లలకి ఈ గొంతు, చెవి, ముక్కు లేకపోతే శ్వాసకు సంబంధించిన వ్యాధులు ఎప్పుడైతే ఉంటాయో వాళ్ళకి ఏం చేయాలంటే ఇంట్లో ఆవిరి పట్టాలి, Steam.
Okay. Okay.
ఆ స్టీమ్లో ఏమంటే కొంచెం యూకలిప్టస్ ఆయిల్ అని అంటారు కదా, స్టీమ్ తీసుకొని ఒక రెండు డ్రాప్స్ యూకలిప్టస్ ఆయిల్ కానీ లేకపోతే పిప్పర్మెంట్ ఆయిల్ అంటే మెంతాల్ అంటారు కదా, అవి వేసి ఎక్కువ కూడా వేయొద్దు, 4-5 చుక్కలు కానీ 10 చుక్కలు కానీ కూడా వేయొద్దు.
Okay.
కొంచెం గోరువెచ్చని నీళ్ళ కంటే కొంచెం వేడి నీళ్ళలో వేసి ఆవిరి తీసుకోవడం వల్ల కూడా ఏమవుతుందంటే ఈ నేసల్ కంజెషన్ అంటే ముక్కు మూసుకుపోయింది తెరుచుకుపోతుంది, గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్ కూడా తగ్గిపోతుంది. అలాగే చెవు, ఇయర్ ఇన్ఫెక్షన్స్ వాటి నుంచి కూడా కొంచెం మనకు ఉపశమనం దొరుకుతుంది. ఇలా చేసుకోవడం వల్ల కూడా మనము వ్యాధులను నివారించవచ్చు, ఇమ్యూనిటీ పెంచుకోవచ్చు, మనము దగ్గు జలుబుకి మనము ఒక సొల్యూషన్ దొరుకుతుందండి.
సార్, రెగ్యులర్‌గా ఇవ్వొచ్చంటారా పిల్లలకి ఇలా ఆవిరి?
రెగ్యులర్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ వ్యాధి ఒకవేళ సివియర్గా తీవ్రంగా ఉంటే మాత్రం కంపల్సరీ డాక్టర్ని సంప్రదించాలి. చిన్నగా ఏం ప్రాబ్లం లేదు, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ మనకు సీజన్ చేంజ్ అయినప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇవ్వచ్చు, కానీ కంపల్సరీ తల్లిదండ్రుల పర్యవేక్షణలో ఇవ్వాలి, స్వతహాగా ఏది చేసుకోవద్దు.
షూర్‌గా మన ప్రేక్షకులు కూడా ఈ ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు కంపల్సరీ మీకు కాల్ చేసి మన స్క్రీన్ పైన కూడా నెంబర్ స్క్రోల్ అవుతుంది సార్ మనది హాస్పిటల్‌ది. షూర్‌గా ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకుంటారు. అలా ఉన్న ప్రాబ్లమ్స్‌ని మీతో షేర్ చేసుకొని ఆ ప్రాబ్లమ్స్‌ని క్యూర్ చేసుకుంటారని చెప్పి ఆశిద్దాం సార్. Thank you.